కాకినాడ అర్బన్ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ సిడిపిఓ జ్యోతి ఆధ్వర్యంలో దుమ్ములపేట సెక్టార్లో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్ట్ డైరెక్టర్ సిహెచ్ లక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని తల్లులకు, గర్భిణీలకు తల్లిపాల ఆవశ్యకతను వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తల్లిపాలు ఇచ్చే గదుల ఆవశ్యకత గురించి ప్రదర్శించారు. వాటిని ఎక్కడికక్కడ పెడుతున్నారని తెలిపారు. ఎక్కడ ఉన్నవి వాటిపై అవగాహన కలిగించారు. బరువు తక్కువగా పుట్టిన పిల్లలను కంగారు మదర్ కేర్ విధానం కోసం బిడ్డ పుట్టిన వెంటనే వచ్చే ముర్రిపాలు తప్పకుండా శిశువులకు తాగించాలి అనే నాటిక ప్రదర్శించి తల్లులకు వివరించారు. ప్రాజెక్ట్ డైరెక్టర్ సిహెచ్ లక్ష్మి తల్లిపాల ఆవశ్యకత కోసం 6 నెలలు కేవలం తల్లిపాలే బిడ్డకు ఇవ్వాలని, 6 నెలలు నిండిన తరువాత మాత్రమే ఇతర ఆహారం అలవాటు చేయాలని, తల్లిపాలు ఇవ్వడం వలన తల్లికి గర్భాశయం మామూలు స్థితికి వస్తుందని, క్యాన్సర్, మధుమేహం రాకుండా కాపాడుతుందని తెలిపారు. కాన్పుకు కాన్పుకు మధ్య ఎడం సహజంగానే ఏర్పడుతుందని, బిడ్డకు మెదడు అభివృద్ధి బాగా జరుగుతుందని, తల్లిపాలు తాగిన బిడ్డకు పోతపాలు తాగిన బిడ్డకు ఐక్యూ లెవెల్స్లో చాలా తేడా ఉంటుందని తల్లులకు తెలియజేశారు. సిడిపిఓ జ్యోతి తల్లిపాలు పట్టడం వలన లాభాలు తెలియజేసి IMS Act protecting breast feeding rights కోసం వివరించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు దయామణి, శ్రీగౌరి, ఎంఎస్కే, ఏఎన్ఎంలు, ఆశాలు, అంగన్వాడీ వర్కర్స్, గర్భిణీ స్త్రీలు, బాలింతలు తదితరులు పాల్గొన్నారు.
మన ఈ ప్రోగ్రామ్ తల్లిపాల వారోత్సవాల ప్రోగ్రామ్కి ఇచ్చేసినటువంటి మన పీడీ మేడం గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడికి హాజరైన మా తల్లులందరికీ, తల్లులు సంబంధించిన కుటుంబ సభ్యులు వచ్చారు, అత్తగారు అక్కగారు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానమ్మా. ఇక్కడ మీకు చెప్పేది ఒకే ఒకటి ఏంటంటే, ఈసారి మెసేజ్లో మీరు తల్లిపాలని ఎన్ని రకాలుగా అయితే మనం బిడ్డకి ఇవ్వగలుగుతామో అన్ని రకాలుగా సమయస్ఫూర్తిగా ఉపయోగించుకోవాలి ఆ సమయాన్ని. అందుకని మనం ఇక్కడ ఒకటి ఏర్పాటు చేసాము, తల్లిపాలు ఇచ్చే గది గురించి మీకు అందరికీ తెలియజేయాలని. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, తల్లిపాలు అనేది ఎక్కువ మందికి, చాలా మందికి పాలు ఎక్కువ వస్తుంటాయి. వచ్చినప్పుడు ఆ పాలని మనం స్టోరేజ్ చేస్తే తల్లి చనిపోయిన తర్వాత ఆ పిల్లలు అనాథలు అయిపోతారు, వాళ్ళకి తల్లిపాలు దొరకవు. 6 నెలలు కేవలం తల్లిపాలే ఇవ్వాలి కాబట్టి అలాంటి మిల్క్ బ్యాంక్ అనేది మన GGH లో ఉంది, మీకు అందరికీ తెలుసు. ఆ మిల్క్ బ్యాంక్
సమాచారం ఏంటంటే, బిడ్డకి పాలు సరిపోవట్లేదని అపోహ లేదంటే మొదటి పాలు పాడేయాలని అపోహతో చాలా మంది ఉన్నారు. కానీ అది ఎంత మాత్రం వాస్తవం కాదు. మొదటిగా వచ్చే పాలు చాలా శక్తివంతమైన పాలు, వ్యాధి నిరోధక శక్తి అనేది కలిగి ఉంటది. రేపు పొద్దున్న మనం బిడ్డలతో 10 సార్లు హాస్పిటల్కి తిరగకూడదు అనుకుంటే ఆ గంటలోకి వచ్చేటువంటి పాలు బిడ్డ నోట్లో పెట్టాలి. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చెప్తున్నారు. కానీ ప్రైవేట్ హాస్పిటల్స్కి వచ్చేసరికి కొంచెం నిర్లక్ష్యంగా ఉంటున్నారు. దయచేసి ఎవరు కూడా అలా ఉండద్దు. ఆపరేషన్ అయినా సిజేరియన్ అయినా కానీ బిడ్డకు తల్లిపాలు ఇవ్వచ్చు. ఇది ప్రతి ఒక్కరూ గమనించండి. అలాగే ఒక చిన్న సమాచారం ఏంటంటే, మీకు బిడ్డకు పాలు ఇచ్చేటప్పుడు పాలు ఎక్కువైపోతుంటే అది వృధాగా పాడు చేయకుండా మనకి జీజీహెచ్ లో మన గవర్నమెంట్ హాస్పిటల్లో దాత్రి మిల్క్ బ్యాంక్ అని ఉన్నది. అక్కడ మీకు వచ్చే పాలని, ఆ బిడ్డకు వచ్చే పాలను అక్కడికి వెళ్ళి దానం చేస్తే రక్తదానం కన్నా అది ఎంతో విలువైంది. నోరు లేని చంటి బిడ్డలు కడుపు నింపుతారు. కాబట్టి ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సిందిగా సమాచారం తెలియజేస్తాను. Thank you.
అనేక చోట్ల ఈ తల్లి పాలిచ్చే గదులు ఉన్నాయి. దాని గురించి చిన్న రోల్ ప్లే దయచేసి అందరూ చూడవలసిందిగా.
అందరూ జనం ఉన్నారు. రండి అయితే మీలాంటి తల్లుల కోసం చిన్నపిల్లలు బయట ఇవ్వడానికి ఇలాగా రండి పాలిచ్చే గది కడుతున్నారు.
అందరూ చూడండి అమ్మా, తల్లి పాలిచ్చే గది ఇలాగా బస్ స్టాండ్ లో ఉంది.
ఇలాగా
ఈ మదర్ ఇద్దరు కూడా వీళ్ళిద్దరు ప్రయాణం చేయడానికి వచ్చారు. అయితే బేబీ ఏడుస్తుంది, పాలు ఎక్కడ ఇవ్వాలో తెలియక మదర్ చూసారా ఎంత కంగారుగా అటు ఇటు తిరుగుతున్నారో.
చక్కగా పాలు ఇచ్చుకోవచ్చు కదా. ఈ గదిలో
అప్పుడు ఒక ఆమె తెలిసిన ఆమె పాలిచ్చే గది తీసుకెళ్లారు.
ఇలా మరుగ్గా చూసి పాలు ఇవ్వడానికి బస్ స్టాండ్లోని, మన రైల్వే స్టేషన్లోని, పబ్లిక్ ప్లేసుల్లోని చిన్నపిల్లలు పాలు ఇవ్వడానికి కొంచెం అటు ఇటు ఫీల్ అవుతున్నారు కాబట్టి ఇలాగ ఏర్పాటు చేశారండి పాలు ఇచ్చే గదుల్లాగా. మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు బస్ స్టాండ్లో ఉంటుంది, రైల్వే స్టేషన్లో ఉంటుంది, పబ్లిక్ ప్లేస్లో ఉంటుంది. చూసుకుని మీరు చక్కగా వెళ్ళి పాలు ఇచ్చుకోవచ్చు బిడ్డకి. మీకైతే ఇబ్బంది ఏమీ ఉండదు. బయట మీరు ఇవ్వడానికి వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు అని చెప్పి కొంతమంది సిగ్గుపడుతున్నారు కాబట్టి అమ్మ మీరు ఏట ఇవ్వడానికి సిగ్గుపడకుండా ఇలా మరుగ్గా ఇచ్చుకోవడానికి సినిమా థియేటర్లో కూడా ఏవేవో పాలు ఇచ్చే గదులు అని చెప్పి ఎక్కడైతే అక్కడ పబ్లిక్ ప్లేసుల్లో చాలా చాలా చోట్ల కూడా ఈ గదులు కడుతున్నారు. అవి మీరు చూసుకుని ఓ పక్కన ఉంటాయి, చూసుకుని తల్లి పాలు ఇచ్చే గది అని చెప్పి చూసుకుని వెళ్ళి మీ బిడ్డకు హ్యాపీగా పాలు ఇచ్చుకోవచ్చు. అమ్మ తల్లివి కదా నువ్వు, చూసి మీ బిడ్డని తీసుకెళ్ళి చక్కగా గదిలో పాలు పట్టే విధానంగా పట్టించాలి తల్లి.
చాలా thanks అమ్మా. పాలు హ్యాపీగా
ఇప్పుడు దాకా
మా గట్టిగా
తాగాడు పిల్లాడు, చాలా బాగా తాగాడు.
రమగారు గట్టిగా.
అయితే ఇక్కడ కొంత మెసేజ్ ఇచ్చారు.
ఆ మెసేజ్ అంతా మిగిలిన తల్లులందరికీ వెళ్ళేలాగా ఒకసారి చూడండి. నెక్స్ట్ ఐఎంఎస్ యాక్ట్ అని ఒక యాక్ట్ ఉంది మనకి. అంటే ఏంటంటే సబ్స్టిట్యూట్స్ అన్నమాట. అంటే తల్లిపాలకి బదులుగా, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మిల్క్ పౌడర్లు అంటారు, తర్వాత మనకి సెర్లాక్, నెస్టమ్ ఇవన్నీ కూడా ఆ కవర్లోకి వస్తాయి. అవి కానీ మీరు పిల్లలకు పెడితే దాని మీద ఒక యాక్ట్ అనేది ఉంది. ఆ యాక్ట్ ప్రకారం 5,000 రూపాయలు జరిమానా, 3 సంవత్సరాల జైలు శిక్ష, నెక్స్ట్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు ఆ మెడికల్ షాప్కి. అదేవిధంగా డాక్టర్స్ కూడా, డాక్టర్ గారు కూడా అలా ఏమైనా రాసి ఇచ్చినా కూడా అది మనం కానీ పెడితే దాని మీద ఉన్న శిక్షలు ఇవి. ఎందుకు కాకుండా ఏ ప్రోడక్ట్ కూడా మీకు నిలవ ఉండదు. మన ఇంట్లో పెసరపప్పు ఉందనుకోండి, నిలవ ఉంటుందా? ప్రోటీన్ ఫుడ్ ఎప్పుడు కూడా పురుగు పట్టేస్తుంది వెంట వెంటనే, అవునా? అలాంటిది ఫుడ్ మీరు కన్సంప్షన్ చేసినప్పుడు 6 నెలలు అలా ఉంటే దాంట్లో ఏదో నిల్వ చేసే పదార్థాలు కలుపుతున్నట్టే కదా. అలాంటి పదార్థంతో కూడిన బయటవి సెర్లాక్లు, నెస్టమ్లు ఇలాంటివి వాడినా కూడా పిల్లలు పొట్టలోని చిన్న గోడల లోపల ప్రేగులు కొన్ని పొరలు దెబ్బతింటాయి. అలాగా నేను 3 కేసులు చూశాను నేను. ఎక్కడంటే బూరుగుపూడి గ్రామంలో చాలా సెన్సేషనల్ కేసెస్ అయ్యాయి అప్పట్లో. కాబట్టి ఏంటంటే అలాంటివి అసలు పట్టకూడదు. తర్వాత పసర మందులన్నీ అసలు పట్టకూడదు. పసర మందులు కూడా మరి ఇక్కడ ఉందో లేదో తెలియదు కానీ కొన్ని చోట్ల అయితే పసర మందుల కోసం ఎక్కడికెక్కడికో దిగులు వెళ్తున్నట్టుగా తెలిసింది నాకు. అలాంటివి కూడా అసలు పట్టకూడదు. నెక్స్ట్ ఈ డబ్బా పాలు ఇలాంటి పౌడర్లు, మిల్క్ పౌడర్లు అలాంటివి పట్టకుండా కేవలం తల్లిపాలు ఇవ్వాలని నేను అందరినీ ఇందు మూలంగా కోరుకుంటూ.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. అభివృద్ధి సంక్షేమాన్ని కూటమి ప్రభుత్వం సమాంతరంగా అందిస్తుందన్న Jaggampeta MLA Jyothula Nehru. Kakinada urban ICDS project Dummulapeta సెక్టార్లో ఘనంగా తల్లిపాల వారోత్సవం. ముఖ్య అతిథిగా పాల్గొని తల్లులకు గర్భిణీలకు తల్లిపాల ఆవశ్యకతను వివరించిన ప్రాజెక్ట్ డైరెక్టర్ సిహెచ్ లక్ష్మి. దేశానికి అన్నం పెట్టే రైతన్న సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.